ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ చాలా తిరోగమన బడ్జెట్. ఇది పేదలకు చాలా నష్టదాయకమైన బడ్జెట్. కార్పోరేట్ శక్తులకు, సంపన్న వర్గాలకు పెద్దపీట వేసినటువంటి బడ్జెట్ ఇది. సామాజిక వర్గాలను మొత్తం చిన్న చూపుతున్నటువంటి బడ్జెట్. గతంలో యాభై రెండు వేల కోట్ల రూపాయలు సామాజిక రంగానికి దళితులకు కేటాయిస్తే ఈనాడు నలభై ఆరు వేల కోట్ల రూపాయలు మొత్తం తగ్గించింది. అంటే సుమారు చాలా డబ్బులు ఈరోజు పెరగాలి తప్ప బడ్జెట్ తగ్గుతా ఉంది. అట్లాగే విద్యా ఉన్నత విద్యా రంగానికి రెండు వందల పన్నెండు కోట్ల రూపాయలు కేటాయించినటువంటి గత బడ్జెట్ లో ఈనాడు చూస్తే రెండు వందల రెండు కోట్లు మాత్రమే కేటాయించడం. అంటే ఉన్నత విద్యా రంగంలోకి ఏదైతే స్కాలర్షిప్లు, అట్లాగే ఫీజు రియంబర్స్మెంట్, ఇట్లా సామాజికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు పొందుతున్నటువంటి ఏదైతే రాయితీ ఉందో ఆ రాయితీ మొత్తం కూడా లేకుండా చేసే దానికోసం ఈ రోజు ఈ కేంద్ర బడ్జెట్ ఉంది. అదే సందర్భంగా ఎస్సీ కమిషన్ కి గతంలో డెబ్బై కోట్లు కేటాయించినటువంటి ఈ ప్రభుత్వం మరి ఈనాడు చూస్తే కేవలం యాభై వేల కోట్లు యాభై కోట్లకు మాత్రమే పరిమితం చేసింది. అంటే మొత్తం మీద దళితుల మీద దేశంలో పెద్ద ఎత్తున దాడులు జరుగుతామని, అట్రాసిటీ జరుగుతామని, వాళ్ళకు పునరావాసం కల్పించినటువంటి వాళ్ళకి ఏదైతే నష్టపరిహారం ఉందో ఆ పరిహారం మొత్తం తగ్గించే పరిస్థితి కనపడుతోంది. అంటే మొత్తం మొత్తంగా చూసినప్పుడు సామాజిక రంగానికి చాలా చిన్న చూపు చూసింది. ఇది ఇది ఈ జిల్లాలో కూడా గిరిజన యూనివర్సిటీ పేరే లేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి దళిత, గిరిజన, బడుగు బల- బలహీన వర్గాలకు సంబంధించిన ఎలాంటి కూడా ఈ రోజు పరిశ్రమలు లేనటువంటి పరిస్థితి కనపడుతోంది. అందుకనే ఈ యొక్క బడ్జెట్ చాలా నష్టదాయకం. అందుకనే దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి సామాజిక వర్గాలకు ఈ రోజు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.